లోకేష్ గారి గురించి చెప్తున్నాం కదా, మీరు కూడా సన్నిహితుల్లో ఒకరు. ఎలా ఉంటారు మీతో లోకేష్ గారు కానీ, లేకపోతే కార్యకర్తల విషయంలో కానీ?
వ్యక్తిగతంగా నాకు లోకేష్ గారు నన్ను చాలా ఆత్మీయంగా పలకరిస్తాడు. నన్ను ఎప్పుడు ఎప్పుడు కనపడినా యోగక్షేమాలు, నా పిల్లల యోగక్షేమాలు అడిగేటువంటి వ్యక్తి, నాకు అత్యంత ఇష్టమైనటువంటి వ్యక్తి. ఈరోజు నేను నా ఈ స్థితికి కారణమైనటువంటి వ్యక్తి. నన్ను ఏ రోజైనా అరే ఒరే అని ప్రేమగా పిలిచేటువంటి వ్యక్తి. ఇంకా నన్ను ఎక్కువ నా పేరుతో కన్నా దొర అని పిలుస్తాడు. ఎక్కువ మంది మా పార్టీ వాళ్ళకి తెలుసు, ఎక్కువ ముద్దుగా ఆయన పిలిచేటువంటి పేరు. నన్ను నాతో చాలా ఆప్యాయంగా ఉంటాడు. మొదటి రోజు నాతో ఎలా ఉన్నాడో ఈ రోజు వరకు అలాగే ఉన్నాడు. కార్యకర్తలు అందరితో కూడా ప్రేమగా ఉంటాడు. కార్యకర్తల సంక్షేమం చూసేటువంటి వ్యక్తి.